హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను ఈ వీడియోలో ఒక విశేషమైన టెంపుల్ గురించి షేర్ చేసుకోబోతున్నాను. ఆ టెంపుల్ పేరే అర్ధనారీశ్వర టెంపుల్. పేరులోనే తెలుస్తుంది కదా, అర్ధనారీశ్వర అంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరు శరిసగం ఉంటారని. సో ఈ టెంపుల్లో అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఒకే శిలపై శరిసగం ఉంటారు. ఈ అర్ధనారీశ్వర టెంపుల్ హైటెక్ సిటీ దగ్గరలో ఉన్న కొండాపూర్లో ఉంది. లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఈ అర్ధనారీశ్వర టెంపుల్ ప్రపంచంలోనే చాలా అరుదైన టెంపుల్. ఒకటి తమిళనాడులో ఉందంట, ఇప్పుడు ఇక్కడ దర్శనమిస్తుంది. అండ్ తెలంగాణలో ఇది మొట్టమొదటి టెంపుల్. ఈ టెంపుల్లో ముగ్గురు దేవుళ్ళు ఉంటారు. పెద్దమ్మ తల్లి, చిన్నమ్మ, చిన్నమ్మ అంటే రేణుక ఎల్లమ్మ, అండ్ శివుడు పార్వతులు ఏకశిలపై ఉంటారు. యాక్చువల్గా ఈ స్టోరీ ఏంటంటే, ఓ పుణ్య దంపతులకు అమ్మవారు కలలో కనిపించి ఈ దేవాలయం కట్టమని చెప్పారంట.
ఈ ఆలయంలో నవశక్తి స్థాపన చేశారంట. మన కోరిక కోరుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో శక్తి పేరు చెప్తూ ప్రదక్షిణ చేస్తే మనం కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందంట. ఈ టెంపుల్కి వచ్చి పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం మొక్కితే గనుక వాళ్ళకి పిల్లలు కలుగుతున్నారంట. అండ్ పెళ్ళి కాని వాళ్ళు మొక్కితే పెళ్ళి కుదురుతుందంట. మరియు ఇక్కడికి వచ్చిన వారి పిల్లల్లో ఆరు నెలల లోపు ఉంటే, ముఖ్యంగా అమ్మాయిలు ఉంటే, పూజార్లు వాళ్ళని అమ్మవారి ఒడి దగ్గర తాకించి అమ్మవారి ఒడిలో పెట్టి మళ్ళీ ఇస్తారంట. ఈ టెంపుల్లోకి రాగానే అర్ధనారీశ్వరులను దర్శించుకోగానే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి. మాకైతే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ అమ్మవారి శక్తిని ఇక్కడ ఫీల్ అవుతాము. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటలన్నర వరకు ఓపెన్ ఉంటుంది. తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఓపెన్ ఉంటుంది.
ఓం శ్రీమాత్రే నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
Thanks for watching. Please do subscribe our channel. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి.